పలాస, సంస్కృతంలో పలాస అంటే మోదుగు చెట్లు. సో మోదుగు చెట్లున్న ప్రాంతం పలాస, అందుకని ఈ ఊరి పేరు పలాస అని పేరు వచ్చింది. అలాంటి మోదుగు పూల మోదుగు చెట్ల సువాసనతో మహాతల్లి ఈ పలాసలో ఈవేళ మనం ఈ ప్రెస్ మీట్ పెట్టుకున్నాం. వచ్చిన పాత్రికేయ మిత్రులందరూ కూడా నా హృదయపూర్వక ధన్యవాదాలు. బెస్ట్ it it ఇలాగ నాయకులు ఎవరు ఏం మంచి చేస్తారో వాళ్ళు గొప్పతనం చెప్పుకోవాలి. అలాగే జగన్మోహన్ రెడ్డి గారు వచ్చిన తర్వాత ఈవేళ ఆయన చేస్తున్న దాంట్లో the best విద్యకి వైద్యకి చేస్తున్నది నభూతో భవిష్యత్తు. ఆ దశలో అనే రోజు, ఆ రోజుల్లో రాను రాను తల్లో గవర్నమెంట్ స్కూల్కి, రాను రాను తల్లో గవర్నమెంట్ హాస్పిటల్కి అనే రోజులు పోయి వేళ వస్తానమ్మ తల్లో మన గవర్నమెంట్ బడులకు, హే వస్తానమ్మ తల్లో మన గవర్నమెంట్ హాస్పిటల్స్కు అనే రోజులు వచ్చాయి. ఆ రోజులు తీసుకురావడానికి వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు విద్యపరంగా వైద్యపరంగా వారి the best is doing whole heartedly and మేము శిరస్సు దండం పెడుతున్నాం. ఆ దశలో మన ఉద్దానం ప్రజలందరినీ కూడా, మన ఉద్దానమే కాదు, ఎక్కడ పీడిత ప్రజలు ఉంటారో, ఎక్కడ కిడ్నీ బాధితులు ఉంటారో, రిమైనింగ్ వ్యాధులు ఎవరు ఉంటారో, ఎవరైనా సరే ఈ పలాసలో కడుతున్న ఈ పెద్ద హాస్పిటల్కి, ఈ గవర్నమెంట్ హాస్పిటల్ రండి, చూపించుకోండి, గవర్నమెంట్ స్కూల్స్కి వెళ్ళండి, సర్వీస్ను ఉపయోగించుకోండి. This is yours, this is people's. అందుకని మిత్రులారా, ఎనీబడి ఎల్స్ ప్రేమించే గుణం కావాలి. ఎవరికైనా ప్రేమించే గుణం కావాలి. ప్రేమించే గుణం ఉండి ఏ సంకల్పం అయితే ఉంటుందో ఆ సంకల్పంతో ఆ నాయకుడు ఎవరన్నా కావచ్చు. ఇది ఎన్నికల టైము, మళ్ళా ఈ హాస్పిటల్ గురించి ఎవరో వస్తారు, ఏదో చెప్తారు, మళ్ళా మళ్ళా ప్రభుత్వానికి ఫేవర్గా మాట్లాడతారు, లైక్ this like this, అందులో ఇది ఒక భాగం అనే నోషన్తో మాత్రం మీ అందరినీ విజ్ఞప్తి చేస్తున్నా, ఉండొద్దు. మేము ఏ పార్టీ కాదు, కానీ ఎవరైనా మంచి చేస్తే మాత్రం చెప్పుకునే మనుషులం. సత్యాన్ని చెప్పాలి, సత్యాన్ని గౌరవించాలి. ఎనీ గవర్నమెంట్ మంచి చేస్తే మనం హేల్ చేయాలి, కీడు చేస్తే వ్యతిరేకించాలి. ఈవేళ కిడ్నీ బాధితులు చూస్తే మనకి ఏడుపు వస్తుంది. ఇల్లు గుల్ల మొత్తం హోనం, కష్టపడేవాడు మొత్తం కిడ్నీ వచ్చిన పేరెంట్ను ఎవరిని పట్టుకుని హాస్పిటల్ తీసుకుని వెళ్ళారు, సంపద దాన్ని పెట్టారు, బతికితే హ్యాపీ, చనిపోతే మళ్ళీ ఏడుపు. చివరికి తన తండ్రిలో తన తల్లిలో చనిపోకూడదని చివరికి కిడ్నీలు ఇచ్చుకున్న కొడుకుని చూస్తున్నాం, కిడ్నీలు దానం చేస్తే కూతురుని చూస్తున్నాం, ఎవరో బయట వాళ్ళు చూస్తున్నాం. That is the fate of our Uddanam. So ఈ రకమైనటువంటి ప్రాబ్లమ్స్ ఉన్నది ప్రపంచంలోనే ముఖ్యంగా నాలుగు దేశాల్లో ఉన్నాయి. One is El Salvador, next one is Barbados, third one is Uddanam, fourth one is Sri Lanka. ఆ బర్బడోస్లో అనే కంట్రీలో ఈ రకమైన ప్రాబ్లం వస్తున్నప్పుడు ఏంటి నాకు డాక్టర్లు అందరూ కూడా, సైంటిస్టులు అందరూ కూడా కనుక్కుంటే పండిస్తున్న గోధుమతో పాటు కొన్ని మీకు గడ్డి పీకల కొత్త కొత్త దుర్మార్గమైనటువంటి కలుష్ట, I mean దాన్ని ఏమంటారు గురించి కలుపు మొక్కలు పుడతాయి. ఆ గోధుమ గింజలతో పాటు కలుపు మొక్కల గింజలు కూడా అందులో కలిపి మిక్స్ అయిపోవడం వల్ల, అవి తినడం వల్ల అక్కడ వ్యాధి వచ్చింది అని కనుక్కున్నారు డాక్టర్స్. ఏనాడైతే గోధుమ మొక్కలతో పాటు కలుపు మొక్కలు వేరు చేసేసారో అప్పుడు అక్కడ హెల్తీగా ఉన్నారు. So doctors, science are most important next to God. So ఈవేళ అక్కడ కూడా ఇక్కడ కూడా వేళ they are doing the test. కాబట్టి ఇలా టెస్ట్ చేయడానికి ఎలాంటి దశలో జగన్మోహన్ రెడ్డి గారు పాదయాత్ర చేయడం చేయడం కాకుండా ఉద్దానం వచ్చి ఇక్కడికి వచ్చి ఇదిగో నేను కన్నా గవర్నమెంట్ అధికారంలో తీసుకొస్తే, మీరు తీసుకొస్తే, నేను కన్నా వస్తే ఇక్కడ నేను రీసెర్చ్ సెంటర్ పెడతాను, కిడ్నీ బాధ్యత లేకుండా హాస్పిటల్ పెడతాను అని చెప్పడమే కాదు, ప్రజలు నెగ్గించారు. నెగ్గించిన తర్వాత ఇక్కడ అయినా ఓపెన్ చేశాడు, మళ్ళీ నెక్స్ట్ అయినా దాన్ని మళ్ళా ప్రారంభం చేశాడు. ఎన్ని వందల కోట్లు పెట్టండి, దగ్గర దగ్గర ఎనిమిది వందల కోట్లు పెట్టి బడ్జెట్ గిడ్జెట్ పక్కన పెట్టాడు. ముందు బాగుండాలనుకున్నాడు ఆయన. అక్కడ హీరమండలంలో ఉన్న ఏ రిజర్వాయర్ అవుతుందో అక్కడి నుంచి నీళ్ళు తెప్పించి నిజంగా నేను నేను చూసామని ఏం వండర్, ఒక భగీరథ యత్నం ఆ మహాతల్లి ఆ ప్రాజెక్టు జలాలను శుద్ధి చేస్తున్న కార్యక్రమం. అది మాలముట్టి ఏ ఊరి పేరండి అది? మిలియాపుట్టి. ఆ మిలియాపుట్టిలో మొత్తం చేయడం, అక్కడ నుంచి కాలువల ద్వారా మొత్తం ఇటు ద్వారా పైపుల ద్వారా మొత్తం ఎనిమిది వందల పది పైగా గ్రామాలకి పంపించడం ఒక భగీరథ యత్నం, వాటర్ ప్లాంట్స్. అందులో భాగంగా ఇక్కడ సీదిరి అప్పలరాజు గారు కూడా నేను మిత్రుడు చెప్పాడు, ఇలా పైప్ లైన్స్ పెట్టడంలో బాగా ఫాస్ట్గా వెళ్ళడంలో what the best contribution as a minister and నియోజకవర్గ ఒక ఎమ్మెల్యేగా ఇందాక వారు చెప్పాడు what the best it it. So ఎవరు చేసినా మంచి ఇస్తే మనం హ్యాపీగా మెచ్చుకోవాలి. ఈ దశలో గత కాలం నుంచి దగ్గర దగ్గర వందేళ్ల నుంచి ఉన్న ఇష్యూ ఏమైతే బయట తీసుకొచ్చిన పెద్దలు, అలాంటి ఇష్యూని ఎన్ని గవర్నమెంట్లు వచ్చినా ఏది కూడా యాక్టివ్గా ముందుకొచ్చి ఒక ఇన్ని కోట్లు పెట్టి నిధులు మంజూరు చేయకుండా ఏదో కొంత కొంత పెడుతూ అలా వెళ్ళిపోతూ కాకుండా జగన్మోహన్ రెడ్డి గారు ఎన్ని ఎనిమిది వందల కోట్లు పెట్టి మొత్తం ఇక్కడ రీసెర్చ్ సెంటర్ పెట్టడమే కాదు, రెండు వందల పది పైన పడగదులు పెట్టడమే కాదు, కేవలం కిడ్నీ బాధితులకే కాదు, వేరికే కాదు, అందరికీ ఆల్ పేషెంట్స్ ఎవరితో సరే వాళ్ళకి హెల్త్ ఇవ్వడం కానీ ఇది చేయడంలో నిజంగా సెల్యూట్ జగన్మోహన్ రెడ్డి గారు.